అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు ప్రయాణం వలన మీ యొక్క వ్యాపారంలో తోటి వారి చేత సహాయం పొందగలరు. అందరూ మీ మాటను గౌరవించి మీకు సహాయం చేయగలిగేటువంటి గ్రహచారం అనేది ఈరోజు ఉంది. మరి కాబట్టి వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి వ్యవహార దక్షత మీకు కలిగి ఉంటుంది. ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో మీకు ఆటంకాలు లేకుండా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వృత్తి, వ్యవహార, ధన వ్యాపారముల ఫైనాన్స్ విషయంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎటువంటి వారైనా సరే మీ యొక్క మాటను గౌరవించేటువంటి గ్రహస్థితి ఈ రోజు మీకు కలదు. వ్యాపారంలో అధికమైనటువంటి ధనలాభం కలిగి ఎన్నడూ లేని విధంగా ఆనందంతో ఉండగలరు. ఉద్యోగంలో ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారుల చేత మీకు సహాయం అందగలదు. మరి కావున ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి శుభస్థితి వలన సుఖమైనటువంటి జీవితం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం, వృత్తి, వ్యవహార, వ్యాపారంలో అభివృద్ధి కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో లాభాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం పొందగలరు. ఈ విధంగా శుభగ్రహ స్థితి వలన ఈరోజు సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటారు. నూతన వ్యాపారం ప్రారంభించిన మంచి ఫలితాలు కలగగలవు. బంధుమిత్రులతో మరియు కుటుంబ సభ్యులతో కలిసి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారములో కానీ, చేసేటువంటి పనిలో కానీ అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటారు. నూతన వ్యాపారం ప్రారంభించిన మంచి ఫలితాలు కలగగలవు. బంధుమిత్రులతో మరియు కుటుంబంతో కలిసి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు బుధ గ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు లభించి సంతోషం కలుగుతుంది. కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార విషయంలో అనుకూలంగా ఈరోజు మీకు కలిగి ఉంటుంది.
వివాహ సంబంధం కుదిరేటువంటి గ్రహస్థితి ఉంది. మరి ఈరోజు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించండి, మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభగ్రహ స్థితి వలన ఈరోజు అందరూ కూడా ఈ రాశి వారందరూ కుటుంబ సభ్యులందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర కుజ గ్రహాల వలన తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. వాహనం మీద దూరం ప్రయాణం చేయడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు చేసేటువంటి యొక్క పనిలో గ్రహచార దోష స్థితి వలన ఇటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు ఈ రోజు గ్రహదోష నివారణ గురించి చేయవలసినటువంటి పని శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శుక్రుడికి సంబంధించినటువంటి యొక్క ధాన్యం, బొబ్బెర్లు, తెల్లని వస్త్రం మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురుగ్రహ యోగము చేత ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. సంతానం వలన ఆనందం, గృహ సంబంధమైన వస్తువులు మరియు ఆభరణాలు కొనుగోలు చేయుట, పూర్వపు వ్యక్తులతో బంధువులతో పరిచయాలు ఏర్పడుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు ఎక్కువగా కలిగి ఉంటాయి. మరియు అనేక రకాలైనటువంటి సంతోషం, ధనలాభం అనేది మీకు ఎక్కువగా కలుగుతుంది. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలత కలిగి మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నంతగా పనులు కలగక ఆటంకాలు ఏర్పడి కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వృత్తి వ్యవహారంలో అనుకూలత లేక గృహంలో విచారం కలిగి ఉంటారు. ఆటలలో బెట్లు కాయడం కానీ ఇటువంటి పనులు చేస్తే అధికంగా నష్టపోగలరు. వ్యాపారంలో భాగస్వామ్యంతో ఇబ్బందులు కలుగుతాయి. అనవసర విషయాలకు దూరంగా ఉండాలి. ఈరోజు ఉదయం ఆరు గంటలకు శివునికి ఆవు పాలతో అభిషేకం జరిపించి పాలు, అరటి పండ్లు, చక్కెర మరియు ఈ యొక్క పదార్థాలు దానం చేయాలి. అటు తర్వాత ఈ మంత్రాన్ని జపం చేయండి. ఓంకారాయ నమస్తుభ్యం సర్వశక్తి స్వరూపిణి సర్వ ప్రయత్నాని ఫలితాన్ని శుభం భవతు మే సదా అనేటువంటి మంత్రం జపం చేయండి. ఈరోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా శరీరం నీరసంగా ఉంటుంది. ఆర్థికమైనటువంటి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. నీలిరంగు ఖర్చీఫు మీ జేబులో ఉంచుకోవాలి. ఈరోజు పటిక బెల్లం, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభగ్రహ స్థితి వలన ఈ రోజంతా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. రెండు, ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది.
మరి కావున వాహనములు మరియు గృహ స్థలాలు కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి ఉంది. మరి ఈరోజు ఎక్కడ వచ్చినా కానీ అక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీకు లాభాలు అనేటివి కలుగుతాయి. మరియు విశేషంగా గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి కొద్దిగా దృష్టి దోషాలు కూడా మీకు కలుగుతాయి. కాబట్టి ఈరోజు మీరు ఆంజనేయ స్వామి యొక్క దేవాలయంలో స్వామివారికి అర్చన గావించి సింధూరం చేత అర్చన చేయించి ఆ యొక్క సింధూరాన్ని తీసుకొని మీరు ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గురు యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. చంద్రుని యొక్క స్థితి వలన సుఖమైనటువంటి భోజనం, మాతృ సౌఖ్యం కలిగి మానసికంగా అభివృద్ధి చెందగలరు. గురుగ్రహం యొక్క గ్రహస్థితి వలన ధనలాభం కలుగుతుంది, మిత్రలాభం కలుగుతుంది, ఫైనాన్స్ పరంగా మంచి ఫలితాలు కలుగుతాయి. కనుక ఈరోజు గ్రహస్థితి వలన సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్.